ఎక్కువగా హాస్టల్స్లో ఉన్న వాళ్ళకు వచ్చే ప్రాబ్లం ఇది. ఏంటంటే ఎక్కువగా పేలు, ఈపులు అవన్నీ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఎంత దువ్వినా ఏం చేసినా పోవు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో. ఇది ఒకటి వచ్చేసి లోషన్, ఇంకోటి వచ్చేసి షాంపూ అండి, గ్రీన్ కలర్ది. దీన్ని ఎలా వాడాలి అనేది ఫుల్ వీడియో కూడా తీసి పెట్టాను, చూడండి. సింపుల్గా చెప్పేస్తా, షార్ట్లో చూసేయండి. జస్ట్ లోషన్ని ఒక కప్లో తీసుకోవాలి. ఒక 2 స్పూన్స్ అయినా 3 స్పూన్స్ అయినా హెయిర్ని బట్టి తీసుకోవాలన్నమాట. ఎన్ని స్పూన్ల క్రీమ్ తీసుకుంటామో అన్ని స్పూన్స్ వాటర్ వేసుకోవాలి. అందులో వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని పేలు వీపులు ఉంటాయి కదా వాళ్ళకి మొత్తం హెయిర్ కొద్ది కొద్దిగా తీసుకుంటూ నీట్గా మొత్తం అప్లై చేసేయాలి. తర్వాత బాగా మసాజ్ చేసేసి మొత్తం పైకి కట్టేసేయాలి. కట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి క్లీన్ చేసామనుకోండి షాంపూ వేసి, చాలా నీట్గా పోతాయండి. అసలు ఏ మాత్రం ఒక్కటి కూడా నిలబడవు తలలో. ఆ స్మెల్కి ఇంకా అసలు ఉండవన్నమాట. చాలా క్లియర్ అయిపోతాయి. ఇట్లా ఉంది చూడండి. ఒక్క వెంట్రుకి 10-15 వీపులు ఉన్నాయి దగ్గర దగ్గర. ఇది వచ్చేసి ఒక కస్టమర్ హెడ్ అనమాట. దాన్ని చూపిస్తా ఉన్న ఫేస్ కనపడకోకుండా మొత్తం వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఎవరైనా కావాలంటే చూడండి. మొత్తం అయిపోయిన తర్వాత హెయిర్ అయితే ఈ విధంగా ఉంది. ఎంత సిల్కీగా, ఎంత బాగా చూడడానికి షైనీగా ఎంత బాగా వచ్చేసిందో. మొత్తం బ్రతికున్న పేలు, వీపులు అలాగే ఏ ఉంటాయో తలలో అన్నీ వచ్చేసాయి అనమాట. ఇంకేమీ లేవు. వైట్గా కనపడకోకుండా హెయిర్ అంతా బ్లాక్గా ఎంత నీట్గా ఉందో చూసారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.